Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఆస్తి కోసం అమ్మను అనాథ చేసిన ముగ్గురు కొడుకులు. మహబూబాబాద్ nivas news. గార్ల గ్రామం చెందిన నర్సమ్మకు ముగ్గురు కుమారులు కాగా ముగ్గురికి వివాహం చేసింది. ముగ్గురు కొడుకులు ఉపాధి నిమిత్తం వేర్వేరు ప్రాంతాలకు వెళ్లటంతో తల్లి నుంచి ఇల్లు, 3 ఎకరాల భూమి, బంగారం తీసుకున్నారు. కాలక్రమంలో ఇల్లు పాడుబడి కూలిపోవటంతో తల్లిని కొడుకులు ఒంటరిగా వదిలేయటంతో నర్సమ్మ వీధి పాలై ఇప్పుడు భిక్షాటన చేసుకుంటుంది. తనకు న్యాయం చేయాలని, కాసింత ఆకలి తీరిస్తే చాలని ఆ వృద్ధురాలు ప్రాధేయపడుతుంది.
గట్టిగా చెప్పు.
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న.
ఏడో ఏడో.
ఇప్పుడు బుక్కెడు పువ్వ పెడతానని పైకి నాన్న.
పేర్లు ఏంది పేర్లు?
గాడిదే నరకమ్మ.
మీ పెద్ద కొడుకు పేరేంటిది?
సీను.
నడిపాయన పేరు?
నడిపాయన పేరు రాజేష్.
చిన్నోడు?
కృష్ణ.
ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
2, 3.
3 ఎకరాల భూమి ఉండే.
3.
నువ్వు ఉన్న ఇల్లు కూడా కొలగొట్టారా?
కూడగొట్టుకున్నారు. డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగాను డబ్బులు లేక పడుకుంటాను మా నాన్న.
పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఆహా, ఎక్కడో చోట ఇక గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్న గిట్లా ఉంటే పండుకుంటాను.
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా?
ఏమైనా కేసులు పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా?
పెట్టినా రెండు రసీదు కూడా ఇచ్చారు నాకు.
పిలిపిలే పోలీసు వాళ్ళు మరి నిన్న? వాళ్ళు పిలిపిలేదా?
పిలిపియాలి. ఆ రసీదు ఇచ్చేలా కొట్టిండ్రు. ఉన్నది నాకు ఆడ రసీదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమంటావు అంటే నాకు ఇక్కడ నేను ఈ వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినాను కొడుక. కొంచెం పండుకుందానికి సరే ముగ్గురు 3 నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను. పెడతలేరు. ఆయన రాజా రా అన్నాడు, పోయినా. సన్నాని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినా. వచ్చి స్టేషన్కి వచ్చి తీసా పోయిండు. తాగుతాండు, పంచాయతీ పెడతాను, గోల పెడతాను ఇంట్లో. వామ్మో నాకు గడ్డి కురుకొస్తాను భయం పడి నేను ఉండను నాన్న అని వెళ్ళొచ్చిన.
చెప్పు.
గొలుసు దిందులు తీసుకుపోయాను నాన్న. రాజేష్ తీసుకుపోయిండు.
గడిపల్లి రాజేషా? చిన్నోడా?
నడిపా.
నడిపోడు. అయితే వాళ్ళకి ఎరకైతే అన్ని వాళ్ళకి ఇస్తారు, నీకు ఎవడు పెడతాడు అంటారు.